Telugu Desam పార్టీ ప్రభుత్వం వివిధ పథకాలకు సంబంధించిన లబ్ధిదారుల కోత మొదలుపెట్టినట్టుగానే ఉంది. ఇప్పుడు తాజాగా Ration కార్డుల్ని కూడా తొలగించేందుకు ప్రభుత్వం పరోక్ష పద్ధతిలో రంగం సిద్ధం చేస్తోంది. మొన్న ఆరోగ్య శాఖకు సంబంధించిన సమీక్షా సమావేశంలో Chandrababu నాయుడు saderem సర్టిఫికేట్లపైన కూడా తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. నకిలీ saderem సర్టిఫికేట్లు పెట్టి చాలామంది పింఛన్లు తీసుకుంటూ ఉన్నారు, వాళ్ళ సంగతి తేల్చాలన్నట్టుగా Chandrababu మాట్లాడడంతో పాటు ఇలాంటి నకిలీ saderem certificate రాకుండా కఠినంగా వ్యవహరించాలి, అలాంటి వాటితో పింఛన్లు తీసుకుంటూ వారిని గుర్తించాలంటూ కూడా ఆదేశాలు ఇచ్చారు. సాధారణంగా మరి ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో ఓపెన్గా చెప్పాలంటే కొంతమంది వైద్యులకు ఈ saderem సర్టిఫికేట్లు ఇచ్చే వైద్యులకు అంతో ఇంతో డబ్బులు ఇచ్చి అంగవైకల్యానికి సంబంధించిన సర్టిఫికేట్ తెచ్చుకుంటూ ఉంటారు. అంటే పర్సెంటేజ్ ఉంటుంది, ఒక ముప్పై శాతం అంగవైకల్యం ఉన్నప్పటికీ కూడా డబ్బులు ఇచ్చి లంచాలు ఇచ్చి saderem సర్టిఫికేట్లు కొంతమంది, అందరూ అని కాదు కానీ కొంతమంది ఆ అంగవైకల్యం ఏకంగా డెబ్బై శాతము ఎనభై శాతం ఉన్నట్టుగా సర్టిఫికేట్లు తెచ్చుకుంటూ ఉంటారు, పింఛన్లు తీసుకుంటూ ఉన్నారు. ఇప్పుడు పింఛన్ల మొత్తం పెంచేసరికి భారం ఎక్కువయ్యేసరికి ఇప్పుడు Chandrababu నాయుడు ప్రభుత్వం అలాంటి వారిని అందరినీ గుర్తించే పని మొదలుపెట్టినట్టుగా ఉంది. saderem సర్టిఫికేట్లు నకిలీ రాకుండా జాగ్రత్త చూడాలి, అలాంటి వాటి ఆధారంగా పింఛన్లు తీసుకుంటున్న వాళ్ళని కూడా తొలగించేందుకైతే ప్రభుత్వం ఇక దాదాపు సిద్ధమైంది. Chandrababu నాయుడు వ్యాఖ్యలను బట్టి అర్థమవుతుంది. ఇప్పుడు లేటెస్ట్గా అధికారులు ప్రభుత్వం దగ్గర మళ్ళీ ఇంకో ప్రతిపాదన పెట్టారు Ration కార్డులకు సంబంధించి. దాదాపు తొంభై శాతం కుటుంబాలన్నీ Ration కార్డులు కలిగి ఉన్నాయి. దీనికి కారణం చాలా కుటుంబాలు కోటీశ్వరులు కూడా ఆరోగ్యశ్రీ, ఫీజు రియంబర్స్మెంట్ వంటి పథకాల కోసం ఈ తెల్ల Ration కార్డులు తీసుకుంటూ ఉన్నారు. దీనివల్ల విపరీతమైన భారం పడుతోంది, కాబట్టి వీటిని తగ్గించాలి అని అధికారులు ప్రతిపాదన పెట్టారని ఆంధ్రజ్యోతిలో రాశారు. దాంతోపాటు ఈ Ration కార్డులకు సంబంధించి దాదాపు లక్షా ముప్పై ఆరు వేల కార్డుల్ని తొలగించేందుకు కూడా రంగం సిద్ధం చేశారు. గత ఆరు నెలలుగా ఎవరైతే వరుసగా ఆరు నెలల పాటు Ration తీసుకోకుండా ఉంటారో, ఆరు నెలల పాటు Ration తీసుకోకపోతే Ration కార్డు కట్ చేయాలి అన్న ప్రతిపాదన కూడా అధికారులు ప్రభుత్వం ముందు ఉంచినట్లు ఆంధ్రజ్యోతి రాసింది. అంటే ఇంక Chandrababu నాయుడు ఆమోదించడం ఖాయం. Chandrababu నాయుడు ఆమోది ఎందుకు ఆమోదిస్తారని అంత ధీమాగా చెప్పాల్సి వస్తుందంటే మొత్తం అధికారంలోకి వచ్చిన ఈ రెండు నెలల్లోనే మొత్తం పీపీపీ మోడల్ గురించి మాట్లాడుతున్నారు, భారం తగ్గించేది వాటి గురించి మాట్లాడుతున్నారు Chandrababu నాయుడు. సో ఈ Ration కార్డులకు సంబంధించి కూడా ఇలాంటి విధానాలే తీసుకునే అవకాశం ఉంటుంది. దాదాపు ఆరు నెలలుగా తీసుకునే వాళ్ళు లక్ష ముప్పై ఆరు వేల మందికి పైగా లబ్ధిదారులు ఉన్నారు, Ration కార్డులు కలిగిన వాళ్ళు ఉన్నారని ప్రభుత్వం దగ్గర అధికారులు ప్రతిపాదనలు నివేదికలు పెట్టారు. వీళ్ళందరికీ తీసేస్తే Ration కార్డులు కట్ చేస్తే తొంభై కోట్ల రూపాయలు ప్రభుత్వం మీద భారం పడి తగ్గుతుందని కూడా అధికారులు సూచించారు. సో ఇదంతా చూస్తూ ఉంటే ఇలా ఆరు నెలల పాటు పింఛన్ తీసుకో ఆరు నెలల పాటు Ration తీసుకునే వాళ్ళని కూడా తొలగించే అవకాశం ఉంది. దాంతోపాటు ఇంకో ప్రతిపాదన కూడా అధికారులు పెట్టారని కూడా ఆ పత్రికలోనే రాశారు. అది కాస్త ఇంకా ఎక్కువ మందికి డ్యామేజ్ చేసేది. అదేంటంటే గతంలో చాలా ఏళ్ల క్రితం తెల్ల Ration కార్డు, గులాబీ Ration కార్డు ఉండేవి. తెల్ల Ration కార్డు పూర్తిగా పేదలకు ఇచ్చేవారు, గులాబీ రంగు ఉండే కార్డు మధ్యతరగతి వాళ్ళకి ఇచ్చేవాళ్ళు. ఈ గులాబీ కలర్ కార్డుల మీద సబ్సిడీ అన్నది Ration మీద చాలా తక్కువగా ఉండేది, పూర్తి స్థాయిలో కాకుండా.
ఇప్పుడు అలాగా రెండు కార్డుల్ని తెస్తే, అంటే తెల్ల Ration కార్డు, గులాబీ కార్డు, ఈ రెండు కార్డులు తెచ్చి గతంలో లాగా అమలు చేస్తే ప్రభుత్వం మీద ఈ పౌర సరఫరాలకు సంబంధించి భారం సగం తగ్గుతుందని కూడా అధికారులు ప్రభుత్వం వద్ద ప్రతిపాదన పెట్టారు. ఒకవేళ Chandrababu నాయుడు ప్రభుత్వం వాళ్ళు ప్రతిపాదనలు పెట్టారు అంటేనే ప్రభుత్వ పెద్దలకు తెలియకుండా ఏం పెట్టిండరు, వాళ్ళ ఆలోచన విధానం తెలిసే పెట్టింటారు. సో ఇవన్నీ చూస్తూ ఉంటే ఆరు నెలల పాటు Ration తీసుకోకపోయినా Ration కట్ చేసే కార్డే కట్ చేసేందుకైతే సిద్ధమవుతున్నట్టుగా ఉంది. దాంతోపాటు రెండు కార్డులు తెచ్చి తెల్ల కార్డు, గులాబీ కార్డులు తెచ్చేందుకు కూడా సిద్ధమవుతున్నట్టుగా ఉన్నారు. దీనివల్ల అయితే ప్రభుత్వం మీద భారం తగ్గుతుంది అన్నది నిజం, కానీ లబ్ధిదారులకు మాత్రం చాలామందికి ఇబ్బంది అయింది.